గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 33వ శ్లోకం. ధృత్యా యయా ధారయతే మనః ప్రాణేంద్రియక్రియాః యోగేనావ్యభిచారిణ్యా ధృతిః సా పార్థ సాత్వికీ. ఓ పార్థ, ఇటు అటు చలింపని ధారణాశక్తితో మనుష్యుడు ధ్యానయోగము ద్వారా మనః ప్రాణేంద్రియ క్రియలను ధారణ చేయు శక్తికి సాత్విక ధృతి అని పేరు. సాత్విక ధృతి అంటారు. పరమాత్మ మనుషులలో ఉండే బుద్ధి మరియు ధృతి కూడా మూడు విధముల భేదములతో ఉంటుంది అని చెప్పి, ఆ బుద్ధి సాత్వికంగా, రాజసికంగా, తామసికంగా ఎలా ఉంటుందో ఇంతకుముందు మూడు శ్లోకాలలో కూడా వివరించి చెప్పారు. అలాగే ధృతి, ధృతి అంటే ధారణాశక్తి, అది కూడా మూడు విధాలుగా ఉంటుందట. ఏమిటది అంటే సాత్వికము, రాజసము, తామసము. అందులో ఈ శ్లోకంలో సాత్వికమైన ధృతి ఎలా ఉంటుందో పరమాత్మ వివరించి చెప్తున్నారు. ఏమిటి సాత్వికమైన ధృతి అంటే? సాత్వికమైన ధారణాశక్తి. ధారణాశక్తి అంటే గుర్తుపెట్టుకోవాలి, బుద్ధిలోకి మనసులోకి ఎక్కించుకోవడం. ఏం ఎక్కించుకుంటామండి? ఏమి పడితే అది ఎక్కించుకుంటాం, ఏం చూస్తే అవి ఎక్కించుకుంటాం, ఏం వింటే అవి ఎక్కించుకుంటాం, అవునా కాదా? ధారణ చేస్తాం అంటే మనసులో ఒక క్యాప్చర్ చేయడం అనమాట. ఏం క్యాప్చర్ చేస్తామంటే మన బట్టి వాళ్ళం ఏం చూస్తే అది క్యాప్చర్ చేస్తాం, అవునా? కానీ పరమాత్మ ఆ ధారణాశక్తి కూడా మూడు విధాలుగా ఉంటుంది అని చెప్పి ఇందులో సాత్వికమైన ధారణాశక్తి ఎలా ఉంటుందో చెప్తున్నారు. ఓ పార్థ, ఇటు అటు చలించని ధారణాశక్తితో, చలించకూడదు, మనసు స్థిరంగా ఉండాలి. ఒక విషయాన్ని గ్రాహ్యము చేయడం అంటే గ్రహించడము చేసినప్పుడు దాన్ని చలించని మనసుతోటి నిష్కపటముగా, ఆ విషయము శాస్త్రవిహితమైనప్పుడు మనకు శ్రేయస్సును కలిగించేటప్పుడు దాన్ని యథాతథంగా దానిని విశ్వసించి ప్రేమతో భక్తి శ్రద్ధలతోటి యథాతథముగా మనసులో రెండో అనుమానము లేకుండా, సంకుచిత భావము లేకుండా, సందేహము లేకుండా చలించని మనసుతోటి యథాతథముగా దాన్ని గ్రహించడము, ఆ విధమైన ధారణాశక్తి ఏదైతే ఉంటుందో అది సాత్వికమైన ధారణాశక్తి. అలా గ్రహించాలంటే కూడా నీకు ఏదైనా ఆధారం ఉండాలి కదండి. ఊరికే గ్రహించగలుగుతామా చెప్పండి? కాబట్టి పరమాత్మ చెప్తున్నాడు, మనుష్యుడు ధ్యాన యోగము ద్వారా మనః ప్రాణ ఇంద్రియ క్రియలను, మనస్సును జాగ్రత్తగా పరిశీలించుకుంటూ ప్రాణాయామము ద్వారా అంటే శ్వాస మీద శ్రద్ధ నిలుపుతూ భగవంతుడిని ధ్యానిస్తూ ఇంద్రియ క్రియలు అదుపు చేసుకుంటూ, ఇంద్రియాలు బలహీనంగా అంటే ఇంద్రియపరమైన బలహీనతలు ఏమైతే ఉంటాయో వాటిని కూడా కంప్లీట్గా అదుపు చేసుకుంటూ ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ భగవంతుడిని శాస్త్రవిహితమైన విషయాలను కూడా శ్రద్ధాభక్తులతో తెలుసుకోవడానికి, వాటిని ధ్యానించి మనసు యందు పదే పదే వాటిని స్మరించి గుర్తుంచుకొని విశ్వసించి అంటే నమ్మి ఆ ధారణలో ఉంచుకునే ప్రక్రియ ఏదైతే ఉంటుందో ధ్యానపరమైన ప్రక్రియ, అది శుద్ధ సాత్వికమైన ప్రక్రియ. మనం ఏం ధారణ చేస్తామంటే ఏవి పడితే అవి ధారణ చేస్తాం. ఏది చూస్తే అదే నచ్చుతుంది, ఎవరేది చెప్తే అదే నచ్చుతుంది. ఆ వేళకి మన మూడును బట్టి మనకి ఏవో నచ్చుతూ ఉంటాయి. ఇలా ప్రతి చెత్త ధారణ చేస్తాం కాబట్టి మనకు శుద్ధ సత్వమైన శాస్త్రవిహితమైన విషయాల పట్ల, భగవంతుడి పట్ల ఆ ధారణాశక్తి కుదరడం లేదు, ఆ ధ్యానము కుదరట్లేదని తెలుసుకోవాలి. ఎందుకు భగవంతుడు ఇక్కడ శ్లోకంలో స్పష్టంగా చెప్తున్నారు, యోగేనా వ్యభిచారిణ్య ధృతి సాపార్థ సాత్వికి. యోగిన్య అవ్యభిచారిణ్య అంటే వ్యభిచారిణి కానిది. ఇక్కడ వ్యభిచారిణి అన్నప్పుడు మనము ప్రాపంచికమైన విషయాలు లేదంటే మన ప్రాంతీయంగా మనం దీన్ని దేనికి వాడతామో అది తెలుసుకోకూడదు. అవ్యభిచారిణి ధారణాసక్తి అంటే ఏమిటి? వ్యభిచారము అంటే రకరకాల 10 రకాలతో కలిపి చేసేది. అవ్యభిచారము అంటే ఒక్కదాన్నే పట్టుకోవడము, అది దానికి అర్థం, అంటే మూలమైన అర్థం. దానిని మనము రకరకాల విషయాలకు వాడుతున్నాం. ఇక్కడ పరమాత్ముడు అవ్యభిచారిణి ధారణాసక్తి అంటున్నాడు. భగవద్ విషయము తప్ప ఇతర సాంసారికమైన విషయాలు ఎందు ఎప్పుడు ఆసక్తులమై ఉండడం ఏదైతే ఉంటుందో అది వ్యభిచార దోషం కిందకు వస్తుంది. ఏది చూస్తే దాన్ని ధారణ చేయడం, ఏది చూస్తే అది ఆలోచించడం, ఏది చూస్తే అది మనసుకు ఎక్కించుకోవడం, దేని చూస్తే దాని చేత ఆకర్షించబడటం, ఇదంతా కూడా సంసారంలో వ్యభిచారం అనే దోషం. అంటే మనసు 10 మీదకి వెళ్ళిపోతుంది, ఒకేసారి 10 విషయాల మీదకి వెళ్ళిపోతుంది. దీనికి వ్యభిచారిణి ధారణ లేదా వ్యభిచారిణి దోషం అంటారు. ఇటు దోషం లేకుండా ఏదైతే ఉంటుందో అది అవ్యభిచారిణి ధారణ. అంటే 10 కాదు, 20 కాదు, 100 కాదు, 1,00,000 చూసినా నీ మనసు వాటి మీదకి వెళ్లకుండా, చెక్కు చెదరకుండా, చలించకుండా ఏది మూలమైన ఆ పరమాత్మ ఉన్నాడో ఆ పరమాత్మ మీదే నిరంతరము అనవరతము నిలబడి ఉంటుంది, చలించకుండా. ఇంద్రియాలను అదుపు చేసుకొని మనస్సును, శ్వాసను అంటే ప్రాణాయామమును, ధ్యాసను కూడా అదుపులో చేసుకొని ధ్యానయోగం ద్వారా నిరంతరం భగవంతుడి మీద దృష్టి పెట్టడం ఏదైతే ఉంటుందో, భగవంతుడి విషయం తప్ప, శాస్త్రపరమైన విషయం తప్ప ఇతర భౌతికమైన విషయాల మీదకి శ్రద్ధ పోకుండా ఉంటుందో అది అవ్యభిచారిణి ధారణాసక్తి అంటారు. మనస్సు, ప్రాణ, ఇంద్రియములను భగవత్ ప్రాప్తి కోసం వాడాలి. ఎలాగా? భజన, ధ్యానము, నిష్కామైన కర్మలు ఎందు లగ్నం చేయడం, భగవంతుడిని ధ్యానించడం, భజించడం, పూజించడం, స్మరించడం, నిష్కామైన కర్మ చేస్తూ ఆ కర్మ ఫలమును భగవంతుడికి అర్పించడము, కర్మ కూడా భగవత్ ప్రాప్తి కోసం భగవత్ ప్రీత్యర్థము చేయడం. ధృత్యాయయాధారయతే మనః ప్రాణేంద్రియ క్రియా అని పరమాత్ముడు చెప్పింది. అది మనస్సు, ప్రాణ, ఇంద్రియ క్రియలు ఏవైతే ఉంటాయో వాటిని భగవత్ ప్రాప్తి కోసం వాడడము. కర్మలు చేయాల్సి వచ్చిన సంసారంలో ఉండి నిష్కామంగా చెయ్యడము, చేసే కర్మ కూడా భగవత్ పూజ అనుకోవడము, కర్మ ఫలముల మీద అపేక్ష లేకుండా ఉండడము, కర్మ ఫలములన్నీ కూడా భగవంతుడికి అర్పించడము, చేసేదంతా కూడా భగవత్ ప్రాప్తికి అనే ఒక భావనతో చెయ్యడము. దానివల్ల ఏమవుతుందంటే మనసు భగవంతుడి మీద నిలబడి అన్యమైన విషయాల మీదకు పోకుండా ఉంటుంది. అప్పుడు వ్యభిచారిణి దోషం జరగకుండా అవ్యభిచారిణి ధారణ కుదురుకుంటుంది. ఈ విధమైన ధారణా పద్ధతి అంటే ఈ విధమైన గ్రహింపు ఏదైతే ఉంటుందో ఆ గ్రహింపు సాత్వికమైన గ్రహింపు లేదా సాత్వికమైన ధారణ లేదా సాత్వికమైన ధృతి అని అర్థము. ఇలాంటి లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళలో భగవంతుడి అంశ లేదా భగవంతుడి అనుగ్రహము, దైవ బలము ఎక్కువగా ఉందని భావించాలి. లక్షణాలను బట్టి 10 రకాల ఆకర్షణలో మనసు అటువైపుకు వెళ్లకుండా భగవన్ముఖమవుతుంది. సంసారంలో ఉండి సంసారికమైన పనులు నీ కర్తవ్యంగా చేయాల్సి వచ్చినా కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా భగవత్ పూజగా భావించి ఆ కర్తవ్యాలను నిర్వర్తిస్తున్నాయి. కానీ మనసు మాత్రం భగవత్పరంగానే ఉంది. ఇలాంటి ఇవన్నీ కూడా శుభలక్షణాలు. ఇలాంటి శుభలక్షణాలు, ఇలాంటి గుణాలు ఎవరిలో అయితే ఉంటాయో, ఇలాంటి ఆలోచన పరంపర, ఇలాంటి గ్రహింపు, ఇలాంటి విషయాలు మనసు రిసీవ్ చేసుకోవడం ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళలో దైవబలం అధికంగా ఉందని, భగవంతుడి అనుగ్రహం వాళ్ళపైన అధికంగా ఉందని, వాళ్ళ ఆత్మ చాలా పవిత్రమైందని మనం తెలుసుకోవాలి. ఇలాంటి మహాత్ములు ఉండటం వలన వంశం మొత్తం తరిస్తుంది. మన కళ్ళ ముందు వాళ్ళు అత్యంత సామాన్యంగా అనిపించవచ్చు, వీళ్ళకేం తెలుసులే అనుకుంటాం మనం, ఆడంబరం లేకుండా ఉంటారు కాబట్టి. కానీ వాళ్ళు నివురు కప్పిన నిప్పులు అని గ్రహించాలి. ఈ లక్షణాలు ఉన్నాయి, ఈ విధమైన ఆలోచన పరంపర ఉందంటే వాళ్ళు యోగులు అని గ్రహించాలి. భగవద్ అనుగ్రహము పుష్కలంగా ఉంది అని గ్రహించాలి. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.